నమస్తే, నేను మీ సతీష్. నిన్న ప్రభుత్వం ఒక సంచలనమైనటువంటి నిర్ణయాన్ని అయితే కనుక తీసుకుంది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక దాదాపు ఇదే ఒక పెద్ద నిర్ణయంగా కూడా చెప్పచ్చు. తొంభై ఆరు మంది డిఎస్పీలని ఏకకాలంలో వాళ్ళని బదిలీ చేస్తూ నిన్న ఏదైతే కనుక వాళ్ళందరికీ కూడా ట్రాన్స్ఫర్ చేస్తూ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం ఉందో అది రాష్ట్రంలో కూడా పెను సంచలనంగా మారింది. అయితే అధికారంలో అంటే జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నటువంటి ఐదేళ్లు కూడా ఈ అధికారులు, ఈ డిఎస్పీలు కావచ్చు, లేదంటే కనుక వారి కింద స్థాయిలో ఉండేటువంటి సిఐలు, ఎస్ఐలు, ఇలాగ అనేక మంది పైన అనేక ఆరోపణలు ఉన్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక తీసుకున్నటువంటి ఈ నిర్ణయం మాత్రం పెను సంచలనంగా మారిందని చెప్పుకోవచ్చు. అసలు ఈ రకమైనటువంటి పరిణామాలకి దారితీసినటువంటి అంశాలు ఏమిటి, అసలు దీనిపైన జరుగుతున్నటువంటి చర్చ ఏమిటి అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అంకమరావు గారు ఉన్నారు. సార్ నమస్తే. సార్, ముఖ్యంగా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చెప్పారు, ఎవరైతే గనక చట్ట విరుద్ధంగా వ్యవహరిస్తున్నారో, నిబంధనలను ఉల్లంఘిస్తున్నారో అందరిపైన కూడా చర్యలు ఉంటాయని. మరి నిన్న ప్రభుత్వం తీసుకున్నటువంటి ఈ నిర్ణయం అందులో భాగంగానే భావించవచ్చా?
నిస్సందేహంగా పని మొదలైంది. ఈ పని చేయాలి అంటే ఆధారాలు కావాలి. అంటే ఆధారాలు ఇవ్వని కాదు, మామూలుగా జరుగుతున్న పరిణామాలు వేరు, కానీ దానికి సంబంధించినటువంటి పూర్వాపరాలన్నీ బయటికి తీసి ఈ ఒక్కరోజే కాకుండా గత ఐదు సంవత్సరాల నుంచి వాళ్ళ నిర్వాహకం ఏంటి అవన్నీ కూడా పరిశీలించడానికి సమయం తీసుకుంటున్నారు. శాఖ ఒక్కో శాఖ నుంచి ఒక్కోళ్ళని చేస్తున్నారు. ఎందుకంటే ఇది చీమల పుట్ట పగిలిపోతే చీమలు ఎలా బయటకు వస్తాయో అలా ఈ ప్రభుత్వము మారంగంలోనే ఒకళ్ళు కాదు ఇద్దరు కాదు డెబ్బై డెబ్బై ఐదు శాతం మంది దీనికి మలికి అంటించుకొని ఉన్నారు. వీళ్ళు వీళ్ళందరినీ కడగాలంటే చాలా సమయం పట్టింది అని చెప్పని కడిగిన తర్వాత కూడా వాళ్ళు ఏమన్నా ముత్యాలా మెరుస్తారంటే పరిస్థితి అర్థం కాని పరిస్థితి. కాబట్టి ఈ పనులు మరి ఎక్కడైనా సరే ప్రభుత్వ పరంగా జరిగే కార్యక్రమాలు ఇవి ఆగకూడదు అని చెప్పని వాళ్ళని ఉపేక్షించకూడదు. కత్తి మీద సామైపోయింది ఈరోజు chandrababu naidu గారికి కానీ ఆ కూటమికి కానీ. ఈ పరిస్థితుల్లో ఈరోజు తొంభై ఆరు మంది అంటే యాభై ఏడు మందికి ఎక్కడ కూడా మళ్ళీ తిరిగి వాళ్ళు విధులు లేవు విధులు లేవు ముప్పై తొమ్మిది మందికి మాత్రమే విధుల్లో తీసుకున్నారు.
సస్పెండ్
అది కూడా వేరే వేరే ప్రదేశాల్లో ఇవ్వటం కూడా జరిగింది. వీళ్ళే కాకుండా కర్నూలు రేంజ్ కర్నూలు రేంజ్లో సిఐలు ముప్పై ఐదు మందికి కూడా ఇలానే ఈరోజు కొంతమందిని కార్యాలయంలోకి వెళ్ళేసేసి డీజీపీ గారి కార్యాలయంలోకి వెళ్ళేసి వాళ్ళు అక్కడ ముందు మేము వాళ్ళ అంటే అక్కడ రిపోర్ట్ చేసేసి వాళ్ళని అక్కడే ఉండమన్నారు. అంటే ఇక వేరే విధులు ఏమి లేవు వాళ్ళకి. మిగిలిన వాళ్ళ వాళ్ళకు వాళ్ళ పనులు వాళ్ళు చేసుకున్నట్టు చేస్తున్నారు. ఇక్కడ కూడా అంటే కొన్ని ఎట్లా ఉంటాయంటే ఎస్పీ గారు ఆదేశిస్తే కింద వాళ్ళు చేస్తూ ఉంటారు. స్థానిక మరీ కింద స్థాయిలో ఉన్నటువంటి కానిస్టేబుల్ని లేకపోతే హెడ్ కానిస్టేబుల్ని, రైటర్స్ని వాళ్ళని బాధ్యులను చేయకుండా అసలైన వాళ్ళందరినీ మూలాల్లో ఎవరైతే ఉన్నారో సిఐ, డిఎస్పి, మిగిలిన వాళ్ళ వాళ్ళ వాళ్ళందరిని కూడా తొలగించేసి ముందుకు తీసుకెళ్ళిపోతూ ఉంటే కొంత ప్రక్షాళన మొదలైద్దనే ఉద్దేశంతో ఎవరెవరు ఎట్లా చేశారని చెప్పని గతంలో చేసినటువంటి వాళ్ళు ఏ ఏ ప్రాంతంలో ఎలాంటి విధ్వంసానికి ఆ రోజు అధికార పార్టీ పూనుకుంటే దానికి వీళ్ళు సహకరించారు. అలాగే బాధితులైన వీళ్ళే, దెబ్బలు తిన్న వీళ్ళే, రక్తస్రావం జరిగింది వీళ్ళకే, అయినా సరే వీళ్ళ మీద అభియోగాలు పెట్టినటువంటి ఎవరెవరు అధికారులు అని చెప్పిన వాళ్ళందరినీ గుర్తించేసి ఈరోజు ఆ కార్యక్రమం మొదలుపెట్టేశారు. ఇది ప్రారంభం. ఈ ప్రారంభంలో ఇప్పటికైనా సరే వాస్తవాలన్నీ వాళ్ళు కూడా ఎవరి ద్వారా చేశారు, ఎవరు చేయమంటే చేశారని చెప్పి చెప్తే కొంత పాపం వాళ్ళ పరిహారం జరిగిద్ది. అలా కాకుండా ఇంకా మంకుపట్టులో ఉన్నారనుకోండి, ఇంకా వై కొంతమంది ysrcp పార్టీకి మేలు చేయాలని చూస్తున్నారు. ఉదాహరణకి ఏంటంటే మరి ఇంకా దాని మీద ఎందుకు చర్యలు తీసుకోలేదని తీసుకుంటారనే భావిస్తున్నాను. మరి నిన్న జరిగినటువంటి మోహిత్ రెడ్డి అంశంగా తీసుకుంటే త్రీ not seven ఆయన మీద ఉన్నా కూడా ఫార్టీ వన్ నోటీస్ ఇచ్చేసి పంపించడం అంటే ఎవరు దానికి బాధ్యులు ఎవరు, అది కూడా ఈరోజు ముఖ్య అంశమే. అట్లాంటివన్నీ కూడా వీళ్ళు పరిగణలో తీసుకుంటున్నారు. ఈ పరిగణలో తీసుకున్న క్రమంలో ఒక రకంగా ఏంటంటే సతీష్, ఇక్కడ జరుగుతున్నది ఏంటంటే ప్రతి వాళ్ళలో ఒక భయం అంటూ మొదలైంది. chandrababu naidu గారి మౌనం వీళ్ళకి ఇంకా భయం పుట్టింది. ఎందుకంటే మిగిలిన వాళ్ళకి ఏదో చేస్తారని చెప్పి చాలామంది ఏమనుకుంటున్నారంటే chandrababu naidu గారు మౌనంగా ఉన్నారు, వీళ్ళకి ఏ ఇబ్బంది లేదు అనే ధైర్యంతో ఇంకా పెట్టరిగిపోతున్నారు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు అని చెప్పని భావిస్తున్నారు. ఇప్పుడు దీనికి సమాధానం ఏం చెబుతారు
కానీ అంటే నల గడిచిన నలభై ఐదు రోజులుగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక కూడా ఇప్పుడు మీరు అన్నట్టు ఇంకా కొంతమంది అధికారులు జగన్మోహన్ రెడ్డి తోటి ఆయనతో అంటకాగుతున్నట్లుగానే తెలుగుదేశం కార్యకర్తల మీద దాడులు చేసి వాళ్ళ మీదే కేసులు పెట్టినటువంటి పరిణామాలు చూసాం. అలాగే మనం గతంలో కూడా చూస్తే తాడిపత్రిలో జరిగినటువంటి ఘటనలు, చైతన్య లేదా amaravati ప్రాంతంలో మహిళల పట్ల ఎంత దారుణంగా వ్యవహరించారు, వాళ్ళందరికీ కూడా నిన్న ఈ ట్రాన్స్ఫర్లో పోయారు.
చైతన్య? అంటే ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకో, బియ్యంలో రాళ్ళు వెళ్తాం సుర ఇబ్బంది ఉండదు. బియ్యంలో రాళ్ళనైతే ఏరొచ్చు, రాళ్లలో బియ్యం ఏరాలంటే ఎట్లా చెప్పు? ఇప్పుడు జరుగుతున్న ఇప్పుడు వీళ్ళని అలాంటి వాళ్ళని ఎన్నుకోవాలి, లేకపోతే వాళ్ళని ఏరేసేయాలి అంటే అసలు ఎంత శ్రమతో కూడిన వ్యవహారం. ఇప్పుడు పరిపాలన పరంగా చూసుకుంటారా, లేకపోతే ఒకటో తారీఖు నాడు మరి ఉద్యోగస్తులు కావచ్చు, విద్యా విశ్రాంతి ఉద్యోగస్తులకు కావచ్చు, లేకపోతే ఎవరైతే సామాజిక భద్రత పెన్షన్లకు సంబంధించి వాళ్ళకి కావచ్చు, ఇవన్నీ చూస్తారా? ఇప్పుడు ఎన్ని పనులని ఇప్పుడు ఇదే చూద్దాం, మనం ఒక ఉదాహరణ చూసుకుందాం. గతంలో ఆర్థిక మంత్రి గారు ఒకటో తారీఖు వస్తుంటే పోనీ సంవత్సరంలో ఎన్ని రోజులు ఆంధ్రప్రదేశ్లో ఉన్నాడు ఆయన ఆర్థిక మంత్రి గారు? అంతా ఢిల్లీనే కదా ఆయన అంకితం అయిపోయింది. మరి ఈరోజు ఆర్థిక మంత్రి గారు ఇక్కడే ఉన్నారు. మరి పోయిన జూలై ఒకటో తారీఖు నాడు తొంభై ఆరు శాతం మందికి పింఛన్లు ఇచ్చేశారు. అలాగే ఉద్యోగస్తులందరికీ వాళ్ళకి తెలియకుండానే వాళ్ళ అకౌంట్లో పడిపోయినాయి. ఇప్పుడు జరుగుతుంటే ఇప్పటికీ డెబ్బై శాతం పూర్తయిపోయింది ఈ టయానికి. మరి ఎలా సాధ్యమవుతుంది ఇది? ఎందుకు ఆర్థిక మంత్రి గారు మరి ఇంటెంట్ పెట్టలేదు, డబ్బులు తీసుకురావట్లేదు, మరి ఎట్లా జరుగుతున్నాయి ఇవన్నీ? అదే chandrababu naidu గారు అంటే మళ్ళీ తొంభై ఐదు సంవత్సరంలో chandrababu naidu గారు ఏ విధంగా అయితే దూకుడుగా ఉండి కార్యక్రమాలు చేపట్టారో ఆ రోజు పరిస్థితి ఏంటో మనకు తెలుసు. మరి ఇప్పుడు తిరిగి అదే కొనసాగిస్తున్నారు అంటే ఒక ఏపీ నుంచి కేంద్రాన్ని ఒప్పిస్తున్నారు, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి చెబుతున్నారు, ఏ ఏ విధంగా వనరులు కావాలో చూసుకుంటున్నారు, వాళ్ళకి సంబంధించిన వాళ్ళందరినీ చేసుకుంటున్నారు. వాళ్ళ గురించి చూస్తారా, వీళ్ళ గురించి చూస్తారా? నిస్సందేహంగా వీళ్ళ గురించి చూసుకోవాలి, అది కూడా ముఖ్యమే. ఎందుకంటే వాళ్ళు చేసిన విధ్వంసం మామూలుది కాదు కాబట్టి. ఆ విధ్వంసానికి వీళ్ళు కాదు కదా, వీళ్ళు ఎంత బాధ్యులు, వీళ్ళని ప్రేరేపించిన వాళ్ళు కూడా బాధ్యులు కదా. మరి వాళ్ళందరినీ బాధ్యులను చేయాలి అంటే ఒక క్రమ పద్ధతిలో వెళ్ళాలి కదా. అదే విధంగా వెళ్తున్నారు అని chandrababu naidu గారు అయితే నేను భావిస్తున్నాను. ఇప్పుడు తొందరపడ్డారు. నేను కొన్ని విషయాలు బాధపడిన మాట వాస్తవమే. మీరు అన్నట్టు ఆ చైతన్య కావచ్చు, లేకపోతే ఆ రోజు వచ్చిన గంగాధర్ ఈరోజు తీసుకెళ్ళిన గుండు కృష్ణా జిల్లా ఎస్పీగా వేయటం కావచ్చు, ఇవన్నీ చూసుకున్న తర్వాత అసలు ఎక్కడికి వెళ్తున్నారు chandrababu naidu గారు? భయ ఎవరిని చూసి భయపడుతున్నారు, ఎందుకు భయపడాలి? నూట అరవై నాలుగు మంది శాసనసభ్యులు ఇచ్చిన తర్వాత ఇక ఎవరి గురించి ఆలోచించాలి వీళ్ళని చెప్పి నేను కూడా కొంచెం ఆలోచించిన మాట వాస్తవమే, బాధపడ్డ మాట వాస్తవమే. కానీ ఎక్కడో ఏదో ఒక మూల chandrababu naidu గారి మీద ఉన్న నమ్మకంతో ఆహా ఏదో జరుగుతుంది అనుకున్నా, ఇప్పుడు జరుగుతుంది కళ్ళ ముందు కనపడుతున్న తర్వాత మొదలుపెట్టారు, పని అయితే మొదలుపెట్టారు, దాన్ని పూర్తి చేసే క్రమంలో ముందుకెళ్తున్నారు. ఆ క్రమానికి సంబంధించి ఇప్పుడు ప్రజలు కూడా సహకరించాలి, ఎందుకంటే బాధితులు వాళ్ళు కూడా కాబట్టి, పార్టీ నాయకులే కాకుండా ప్రజలు కూడా బాధితులు కదా. కాబట్టి వాళ్ళు కూడా ముందుకు వచ్చేసి ఎవరెవరైతే ఈ విధ్వంసంలో పాలు పంచుకున్నారో దానికి కారకమైన వాళ్ళందరి పేర్లు కూడా వివరాలతో సహా వాళ్ళు కూడా ముందుకొచ్చి చెప్పాలి. చెప్పినప్పుడే సరైన న్యాయం జరుగుతుంది. ఇప్పుడు ఒక ఫిర్యాదు స్వీకరించాలి అంటే ఇప్పుడు గతంలో ఉండే పరిస్థితి వేరు, ఇప్పుడు పార్టీ కార్యాలయానికి కూడా దాన్ని వినియోగిస్తున్నారు కదా. సెప్టెంబర్ వరకు శాసనసభ్యులు, మంత్రులు, పార్టీ నాయకుల్ని కేటాయించడం కూడా జరిగింది కదా. అలాగే janasena వాళ్ళు కూడా మొదలుపెట్టారు కదా. కాబట్టి ఈ ఫిర్యాదులు స్వీకరించే కార్యక్రమం తీసుకుంటున్నారు కాబట్టి మీకు మీకు జరిగిన అన్యాయాలు, మీ మీ భూములు ఎవరైతే అన్యాక్రాంతం చేశారో, లేదంటే బలవంతంగా స్వాధీనం చేసుకున్నారో, మిమ్మల్ని భయపెట్టి రాయించుకున్నారో ఆ వివరాలన్నీ కూడా ఈరోజు ఆ శాఖకు సంబంధించినటువంటి మంత్రులకి వాళ్ళకి కనుక అప్పచెబితే ఆ రోజు స్పందన ఏ రోజుకు ఆ రోజు మరి chandrababu naidu గారు సమీక్షిస్తున్నారు కాబట్టి ఆ తక్షణమే న్యాయం జరగకపోయినా కూడా ఇలానే క్రమబద్ధంలో ఒక్కోళ్ళకి న్యాయం జరిగిద్దని అయితే నేను భావిస్తున్నాను.
రైట్, ఇది చూస్తున్నాం కదా పూర్తిగా ఏదైతే గడిచిన ఐదేళ్లు త తమ చేతిలో ఉన్నటువంటి అధికారాన్ని దుర్వినియోగం చేస్తూ మరి ఏ రకంగా ఒక రాజకీయ ఉద్దేశాలతో పనిచేసినటువంటి అధికారులు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ రోజున మూల్యం చెల్లించుకోవాల్సినటువంటి పరిస్థితులకైతే కనుక వచ్చేసారు. అయితే ఈ క్రమంలోనే కేవలం అధికార దుర్వినియోగానికి పాల్పడినటువంటి అధికారులే కాదు, వాళ్ళని ప్రేరేపించినటువంటి వాళ్ళ పైన కూడా భవిష్యత్తులో ఖచ్చితంగా చర్యలు ఉండబోతున్నాయన్నటువంటి భావన అయితే కనుక ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అంకమరావు గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you.